క్రీస్తునందు ప్రియమైన సేవకులందరికీ, విశ్వాసులైన వారందరికీ కూడా ప్రభు పేరిట హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మీరందరూ బాగున్నారా? మీ ఆధ్యాత్మిక జీవితంలో దేవుని వాక్యాన్ని వింటూ మీరందరూ కూడా స్థిరంగా కొనసాగాలన్నదే ఈ మా ప్రయాస, ప్రయత్నము కూడా, ప్రార్థన. కనుక దయచేసి వాక్యము వినండి. లోకములో ఎన్నో తప్పుడు బోధల మధ్య గలిబిలి అవుతున్న క్రైస్తవులు, అందుకొరకే ఎంతో శ్రమపడి ఈ వీడియోలు చేయటం జరుగుతూ ఉంది. ఎందుకంటే వాక్యాన్ని వాక్యంగా చెప్పాలి. క్రీస్తు వాక్యాన్నే చెప్పేవాడు. ఆయన విశ్వాసం విషయంలో మొహమాటం లేనివాడిగా ఉన్నాడు. కనుక మీరందరూ ఆలోచిస్తారని, సత్యవాక్యాన్ని గ్రహిస్తారని ప్రభు పేట ఒకసారి మీ అందరికీ మనవి చేస్తూ, ఈరోజు మనం యోహాను సువార్తలో ఉన్నటువంటి 7 అద్భుతాలను గురించి తెలుసుకోబోతా ఉన్నాం. యోహాను సువార్తలో యేసుక్రీస్తు వారు చేసినవి 7 అద్భుతాలు మాత్రమే ఉన్నవి. మనము యోహాను సువార్త 2వ అధ్యాయం చూడగలిగితే ఇంటిలో ఆనందం అనే అద్భుతాన్ని చూస్తాం. రెండవదిగా మనము 4వ అధ్యాయాన్ని చూడగలిగితే అక్కడ ఆరోగ్యం పొందడం చూస్తాం. అలాగే 5వ అధ్యాయానికి వెళితే అక్కడ బలము పొందిన అద్భుతాన్ని చూస్తాం. బలము లేక ఉన్నావా? బలం ప్రభు ఇవ్వగలడు. మూడవదిగా మనము 6వ అధ్యాయం 1 నుంచి మనము గనక 14 వరకు చూస్తే ఆయన అవసరత తీరుస్తాడు. అలాగుననే మనము 6వ అధ్యాయం 16 నుంచి 21 చూస్తే అభయాన్ని, భయము నుండి విడుదల పొందుతారు. 9వ అధ్యాయాన్ని చూస్తే మరణములో నుండి, క్షమించండి, అంధకారము నుండి వెలుగులోకి. అలాగే చివరి అద్భుతం ఏమిటంటే అది మరణం నుండి జీవంలోకి. నీవు ఏ అవసరతలో ఉన్నావో ఈ ఏడిటిలో ప్రభు చేయగలడు. ప్రభు నీ జీవితంలో అద్భుతములు చేయుటకు ఆయన ఒక్కడే ఏవండి అర్హుడు, చాలినవాడు. కనుక ఈ వాక్యం వినండి, ధ్యానించండి. అలాగే ఈ ఛానల్ను మరి అనేక మందికి షేర్ చేయండి. అలాగే సపోర్ట్ చేయాలని ప్రభు పేరిట మీ అందరికీ కూడా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.